Ramagundam Police Commissionerate Peddapalli zone Ramagundam traffic police station పరిధిలో జూలై 30వ తేదీన గోదావరిఖని ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ట్రాఫిక్ కానిస్టేబుల్ విధులు నిర్వర్తిస్తూ ఉండగా, విధుల్లో భాగంగా హెల్మెట్ లేని ద్విచక్ర వాహనాలకు కెమెరాతో ఫోటోలు తీస్తూ ఉండగా, నడుచుకుంటూ వెళుతున్న గోదావరిఖని పవర్ హౌస్ కాలనీకి చెందిన అనుమాల మనోజ్ కుమార్ సన్నాఫ్ శ్రీనివాస్, 28 సంవత్సరాలు, మున్నూరు కాపు, care of power house colony, గోదావరిఖనికి చెందిన వ్యక్తి ఫోటోలు బాగా తీయు, మీకు బాగా బలిసి ఫోటోలు తీస్తున్నారు, ఇంకా ఎన్ని ఫోటోలు తీస్తావంటూ అనవసరంగా ట్రాఫిక్ పోలీస్ కానిస్టేబుల్ విధులకు ఆటంకం కలిగిస్తూ దురుసుగా ప్రవర్తిస్తూ ఇష్టం వచ్చినట్టు బూతులు తిడుతూ ఇంకోసారి ఫోటోలు తీయొద్దని బెదిరించాడు. ఈ విషయాన్ని రామగుండం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్కి తెలియపరచగా ఇన్స్పెక్టర్ ట్రాఫిక్ కానిస్టేబుల్ను వెంటనే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేయమని చెప్పగా కానిస్టేబుల్ ఫిర్యాదు చేయగా వన్ టౌన్ సీఐ ఇంద్రసేనారెడ్డి ఆదేశానుసారం వన్ టౌన్ ఎస్ఐ భూమేష్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఎవరైనా ట్రాఫిక్ పోలీసులపై దురుసుగా ప్రవర్తించిన ఎడల వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.